హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ మామకి అమ్మలేదు.
మీకు ఎప్పుడు మా సొంత ఇల్లు అయితే మీకు చూపించలేదు కదండి, అందుకే చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే చేశాను.
నాకన్నా
ఇది మేము అదో అండి మా వెనకాతలు ఉండే ఇల్లు, అవన్నీ మా వాళ్ళవే.
మీ మామకు బాధ అయ్యా.
One by one one by one పక్క పక్కనే ఉంటూ ఉంటాయి.
వీడియో.
ఆ ఇల్లు ఒకప్పుడు ఎంత పొడుగుండేదంటే నా అంత హైట్ రోడ్డు పైకి చేసేసారండి. అందుకే ఇప్పుడు ఇల్లు డౌన్ అయిపోయినట్టు అనిపిస్తుంది. మేము ఇయర్లీ 3 టైమ్స్ వెళ్తాం కాబట్టి మాకు ఉండడానికైతే కన్వీనియంట్గా మాకైతే సరిపోతుంది మా నలుగురికి.
ఆ! వీడియోనే.
ఇదైతే మా ఊరండి. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరు. మేము ఒక పర్పస్ మీద అయితే వెళ్ళలేదని మీకు చెప్పాను కదా. పెళ్లి రోజు ఫంక్షను, అమ్మ వాళ్ళ ఊర్లో పండగ, నెక్స్ట్ ఇంకా అన్నయ్య వాళ్ళది గృహప్రవేశం. మొత్తం 4, ఒక్కటి రెండు కాదు 4 అకేషన్స్ అయితే కలిసి వచ్చాయండి. ఆ పాప వచ్చేసి మా అన్న వాళ్ళ బిడ్డ. చూడండి, మా అన్నకతల మా వదిన, మా అక్క, అంటే ఊర్లో పండగ అనేసరికి ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళందరితోని కనబడిన వాళ్ళందరితో ముచ్చట్లు పెడుతూ ఉన్నామండి. ఇంకా నాకైతే వాళ్ళందరినీ పక్కన పెడితే మా అన్న బిడ్డతో ఆడుకోవడమే ఎంత అంటే అంత హ్యాపీనెస్ ఇచ్చింది. ఎందుకంటే ఎంతైనా చిన్నపిల్లలు కదండి. చూడండి అది ఎంత ముద్దు ముద్దుగా ఉందో. నాకైతే ఇచ్చేసే అన్నయ్య అని గోల పెట్టినా కానీ వాడు ఇవ్వడు కదా, వాడికి కూడా ఒకటే బిడ్డ. నెక్స్ట్ ఇగోండి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. అంటే మొత్తం సంబరంలో అటు ఇటు తిరుగుతాం కదా, ఒకటే ఇల్లు ఉండదు కదండి. మాకు సంబంధించిన ఇల్లులే చాలా అంటే చాలా ఉంటాయి. ఇంక ప్రతి ఒక్కరు రండి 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 అని పిలుస్తూ ఉంటారు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా పిన్ని చాలానే పెట్టింది, ఇంకా అవన్నీ తినలేం కదా. డ్రింక్ తాగి ఇంకా మళ్ళీ బుడ్డదాంతో కొంతసేపు మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా మా బుడ్డది అదిగోండి మా రవణ వాళ్ళ పాప మా వదిన అందరం అయితే ఇంక వన్ బై వన్ అయితే పిక్స్ అయితే దిగాము. ఇంకా చూడండి బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎందుకంటే అందరమే ఊరి నుంచి ఒకేసారి అక్కడికి వెళ్తాం కదా. ఇక్కడున్న కలుసుకోవడానికి మ్యాక్సిమం అవ్వదు, ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. ఇంకా ఆ విధంగా నాన్న దాన్ని ఎత్తుకొని అయితే ఎంత సంతోషపడ్డాడంటే, చాలా రోజులు అయింది కదా చిన్నపిల్లలు ఎత్తుకొని, నాన్న నువ్వు ఎత్తుకో అంటే ఏమో అది ఎట్టు పడిపోతుంది ఏమో అని భయంతోనే ఎత్తుకున్నాడు. ఇది సంబరం అండి. ఆ విధంగా అమ్మవారిని గుడికి వరకు అయితే తీసుకెళ్తారు. ఎంత బాగుంటుందంటే కళ్ళు సరిపోవండి. అంటే ఇది ఆడపిల్లల పండగ అంటారు. ఇయర్లీ వన్స్ వస్తుంది, 3 డేస్ అయితే చేస్తారు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎంత దూరంలో ఉన్నా సరే ఈ పండగకి అయితే కంపల్సరీగా అటెండ్ అవుతారండి. ఆడపిల్లలు వస్తారు, ఇంకా వేరే వేరే ఎక్కడైనా సెటిల్ అయిన వాళ్ళు అందరూ వస్తారు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది పరిదేశమ్మ తల్లి పండగ. 3 డేస్ చేస్తారు కంటిన్యూగాన.
ఇంకా సంబరాలు అయితే కళ్ళు సరిపోవండి. చూడండి, అమ్మవారినేమో ఆ విధంగా కింద నడవనివ్వరండి, చీరలు వేసి ఆ విధంగా అమ్మవారిని గుడి వరకు అయితే తీసుకెళ్తారు. ఎంత అంటే ఆడపిల్లల పండగ అంటారు పరదేశి తల్లి. ఓహో, ఊరికి పండగ వచ్చిందంటే, ఇంటికి ఆడపిల్ల వచ్చిందంటే ఒక్కొక్కరిని ఆ పరదేశి తల్లితోనే పోలుస్తారు. ఓ, మీ ఇంటి పరదేశి తల్లి వచ్చిందా పండక్కి అని. ఎంత అంటే అందుకే ఇయర్లీ ఫిబ్రవరి లాస్ట్, మార్చి ఫస్ట్ వీక్లోనైతే కనుక ఈ పండగ అయితే మ్యాక్సిమం జరుగుతుందండి. అందుకే ఆ టైంలోనే ఎక్కువగా వెళ్తాం. చూడండి, ఇక్కడ తెలంగాణలో అయితే బోనాల టైపు అంటారు, అక్కడ ఊర్లోనైతే ఆ విధంగా అయితే చేస్తారండి. చూడండి, ఎక్కడైనా ఇసుకేస్తే కనబడలేనట్టు జనాలు ఉన్నారు చూడండి. ఒకవైపు ఏమో స్టేజ్ పెర్ఫార్మెన్స్, ఈ లేడీస్ వీళ్ళందరూ అంటే 2 ప్లేసెస్లో పెడతారు. ఎవరు ఎక్కడ నచ్చితే అక్కడ చూడొచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. ఇంకా మాకు మా ఇంటికి దగ్గరలో ఉన్నదని ఇంక ఇక్కడే మొత్తం డ్యాన్స్ బేబీ డ్యాన్స్, అమ్మవారిని వెళ్ళే ఊరేగింపు అన్నీ చూడడం అయితే. ఇంకో
గృహప్రవేశం వీడియో అయితే ఆల్రెడీ మీరు అవన్నీ చూసారు కదా. ఇంకా మొత్తం అన్నీ మేము వెళ్ళిన పని అయిపోయింది. ఇంక సరే అని మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదండి, మన పని మనం చేసుకోవడానికి అయితే రిటర్న్ రావాలి కదా. ఇంక మళ్ళా మా ఇంటికైతే మేము వచ్చేసాం. వీడియో నచ్చితే ఒక లైక్ వెళ్ళి.